హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ టమాటా అలాగే వంకాయ పచ్చడి అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా లేతగా ఉన్న వంకాయల్ని తీసుకుని ఒక వంకాయ నాలుగు పీసెస్గా కొంచెం పలచగానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఈ వంకాయల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే మనకి సరిపోతుంది. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను మూత పెట్టి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కలర్ వచ్చాక ఇప్పుడు ఒక రెండు టమాటాలని కూడాను కట్ చేసి ఇవి కూడాను కొంచెం మగ్గనివ్వాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మూత పెట్టి కొంచెం టమాటా మగ్గనివ్వాలి. కొంచెం చింతపండును కూడాను చాలా తక్కువ చింతపండుని వేసుకోవాలి. ఇవి రెండు వైపులు కూడాను తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వంకాయ బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ విధంగా మనకి వంకాయ అంతా చాలా సాఫ్ట్గా బాగా మగ్గిపోవాలి. టమాటా కూడాను బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాకి పైన ఉన్న ఈ మనకి టమాటా బాగా మగ్గిందంటే పైన ఉన్న ఈ తొక్క అంతా కూడాను చాలా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇవి కొంచెం చల్లారాక ఈ టమాటా మీద ఉన్న తొక్కంతా కూడాను తీసేసుకోవాలి. తీసేసుకుని మనం గరిటతో ఈ విధంగా మదుపుకున్నా సరిపోతుంది. కొంచెం చల్లారాక ఈ విధంగా అంత కూడాను బాగా మెదుపుకుని తీసుకోవాలి. అంత కూడాను బాగా ఈ విధంగా పచ్చళ్ళ తయారైన తర్వాతను మనకి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయను వేసుకుంటే మనకి సరిపోతుంది. మన కారం చూసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ పచ్చడికి పోపు ఏమీ అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు. పోపు వేయకపోయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తీసుకుని మనకి సైడ్ డిష్గా ఏదైనా చికెన్ ఫ్రై కానీ లేదంటే ఫిష్ ఫ్రై కానీ ఉన్నా చాలా బాగుంటుంది. లేదంటే మనము ఒక ఆమ్లెట్ అయినా చేసి ఈ దీంతో తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.